AP deputy CM Pawan Kalyan ఎంట్రీతో Pithapuram రాత మారిపోయినట్లు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారనగానే రాష్ట్ర వ్యాప్తంగా Pithapuram పేరు మారుమోగిపోయింది. తాజాగా పవన్ కళ్యాణ్ చేసిన పనితో Pithapuram లో Real Estate Boom పెరిగిందని స్థానికులు చెబుతున్నారు. ఇటీవల కాకినాడ జిల్లా పర్యటనకు వెళ్లిన పవన్ కళ్యాణ్ Pithapuram లోని భోగాపురం ఇల్లింద్రాడ పరిధిలో 3.52 ఎకరాలు కొనుగోలు చేశారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వెల్లడించారు. ఇక పవన్ కళ్యాణ్ ప్రకటన తర్వాత Pithapuram లో ఒక్కసారిగా భూముల ధరలు పెరిగిపోయినట్లు చెబుతున్నారు. గతంలో ఈ ప్రాంతంలో ఎకరా భూమి 15 నుంచి 16 లక్షలు పలికేదని సమాచారం. అలాగే జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న భూములు అయితే ఎకరా 50 లక్షల వరకు పలికేదని స్థానికులు చెబుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ Pithapuram లో భూములు కొనుగోలు చేసిన తర్వాత ఎకరా భూమి కోటి రూపాయలు పలుకుతున్నట్లు టాక్. హైవేకు ఆనుకుని ఉన్న భూములు అయితే ఒక్కో చోట 3 కోట్ల వరకు పలుకుతున్నట్లు సమాచారం. Pithapuram లో ఇల్లు కట్టుకోవడానికి గాను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 3.52 ఎకరాల భూమి కొనుగోలు చేశారు. 2 ఎకరాల్లో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేస్తామని, మిగతా స్థలంలో ఇల్లు కట్టుకుంటానని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. వీటితో పాటు పవన్ కళ్యాణ్ మరో 16 ఎకరాల వ్యవసాయ భూమిని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్లు సమాచారం. దీంతో సీన్లోకి ఎంట్రీ ఇచ్చిన Real Estate వ్యాపారులు పవన్ కళ్యాణ్ భూములు కొన్న ప్రాంతంలోని భూములను కొనుగోలు చేసే పనిలో పడినట్లు సమాచారం. పవన్ భూములకు పక్కనున్న భూములను సొంతం చేసుకునేందుకు ఆ భూమి యజమానులను సంప్రదిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో పవన్ కళ్యాణ్ భూములు కొనడంతోనే తమ ప్రాంతంలో భూముల ధరలకు రెక్కలు వచ్చినట్లు Pithapuram వాసులు చెబుతున్నారు. గతంలో Pithapuram లో రోడ్డు ఆనుకొని ఉన్న భూములు ఎకరా 50 లక్షల నుంచి కోటి 25 లక్షల వరకు పలికేదని, ఇప్పుడైతే 3 కోట్లకు చేరిందని చెబుతున్నారు. అలాగే కాస్త లోపలికి ఉన్న భూములు 70 లక్షల నుంచి కోటి రూపాయల వరకు పలుకుతున్నట్లు చెబుతున్నారు. మొత్తంగా పవన్ కళ్యాణ్ ఎంట్రీతో Pithapuram లో Real Estate Boom వచ్చిందనేది స్థానికులు చెబుతున్నమాట.